Welcome to Greenland Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు ఒక ఎకరంలో ఓపెన్ ప్లాట్ చూపిస్తున్నానండి. దీని ముందు రోడ్డు వచ్చేసి ఇది నలభై అడుగుల రోడ్డు అండి. దీనిలో ప్లాట్లు అన్నీ కూడా అయిపోయినాయండి. కానీ ఒకే ఒక బిట్ ఉంది, ఐదు వందల డెబ్బై ఎనిమిది గజాలు. అది వచ్చేసి పదమూడున్నర సెంట్లు అండి. ఇది మనకి సెంట్లలో కావాలన్నా రిజిస్ట్రేషన్ చేస్తారు, గజాల్లో కావాలన్నా కూడా రిజిస్ట్రేషన్ చేస్తారండి. ఇది ఈస్ట్ ఫేస్కి సంబంధించినటువంటి ప్లాట్ అండి, ల్యాండ్ అండి. ఇది సెంట్ వచ్చేసి వీళ్ళు ఆరు లక్షలు చెప్పడం జరుగుతుందండి. సారీ, సెంట్ వచ్చేసి వీళ్ళు నాలుగు లక్షలు చెప్పడం జరుగుతుందండి. అంటే గజం వచ్చేసి ఎనిమిది వేలు పడుతుందండి. ఇది మనకి ఫ్యూచర్లో డెవలప్మెంట్ అయ్యే ఏరియాలో ఈ రోజున ఈ పదమూడున్నర సెంట్లు ల్యాండ్ చూపిస్తున్నాను. ఇది దీని ముందు ఏదైతే ముప్పై అడుగుల రోడ్డు ఉందో దాని తర్వాత కొంచెం హైటెన్షన్ వైర్లు వెళ్ళటం జరిగింది పైన. కానీ వీళ్ళు వీళ్ళు ఇది ఎకరంలో వెంచరేశారు. అన్ని ప్లాట్లు సోల్డ్ అవుట్ అయిపోయినాయి. ఇది ఒక్క ప్లాట్ మాత్రమే ఉందండి. ఇది ఏరియా వచ్చేసి మనకి ఈ ఎన్డీఆర్ఎఫ్కి సంబంధించినటువంటి విజయవాడ నుండి అడవినెక్కలం వచ్చిన తర్వాత రైట్ సైడ్లో మనకి ఎన్డీఆర్ఎఫ్కి వెళ్ళే రోడ్డు ఉందండి. ఈ రోడ్లో ఈ పదమూడున్నర సెంట్ల ల్యాండ్ చూపిస్తున్నానండి. ఇంకా ఈ ల్యాండ్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా Green Land Real Estate YouTube channel subscribe చేసుకుని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇది మంచి డెవలప్మెంట్ ఏరియా అండి. ఇది విజయవాడ బస్టాండు నుండి కానీ రైల్వే స్టేషన్ నుండి కానీ డైరెక్ట్గా ఇరవై కిలోమీటర్ల దూరంలో ఈ రోజున మీకు ఈ ల్యాండ్ చూపిస్తున్నానండి. Thank you, thank you very much.